అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడి పూజకు చేసేటప్పుడు ముందుగా దీపాన్ని వెలిగిస్తారు. దేవదేవతల ముందు దీపం వెలిగించడమే దీపారాధన. దేవుడికి పూజించడం కంటే ముందు ఆ దేవుని ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. షోడశోపచారాల్లో దీపారాధన ప్రధానమైంది అని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యాలను తప్పక చేయాలంటారు పెద్దలు. దేవతలకు వాహనంగా నిలిచే అగ్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కూడా. అందుకే దీపాన్ని అర్చించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుందంటారు. ఎన్నో విశిష్టతలకు నెలవైన దీపానికి కార్తీక మాసంలో మరింత ప్రత్యేకత ఉంది. అంతేకాదు, దీపాన్ని ఎలా ఆరాధించాలి, దీపారాధన సమయంలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి తదితర అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా మూడు అడ్డవత్తులు లేదా బొడ్డు వత్తులను చేసి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి వీటిని వెలిగిస్తారు. ప్రత్యేక పూజలు, నోములు చేసేటప్పుడు ఐదు పోగులు, తొమ్మిది పోగులు, కమల వత్తుల పేరుతో ఎనిమిది పోగులు ఇలా రకరకాల వత్తులను వెలిగిస్తారు. సాధారణంగా దీపారాధన సమయంలో మూడు వత్తులను తీసుకొని తైలంలో తడిపి అగ్నిని జత చేసి శుభప్రదమైన మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగిస్తారు. పరమాత్మకు భక్తితో సమర్పిస్తున్నాను, భయంకరమైన నరకం నుంచి రక్షించే దివ్య జ్యోతికి నమస్కరిస్తున్నాను అని రోజు దీపానికి నమస్కరిస్తాం. చిన్న దీపం పెట్టి అది నా ఇంటినే కాదు ముల్లోకాలను వెలుగు నింపాలన్నది ఎంత గొప్ప భావన, మరెంతటి ఉదాత్తమైన ఆలోచన. దీపంలో ఉపయోగించిన మూడు వత్తులు ముల్లోకాలకి, సత్వరజ తయోగుణాలకు, త్రిమూర్తులకు, త్రిసంధ్యలకు సంకేతంగా భావిస్తారు. పూజలో చేసే దీపారాధనకే కాదు, సంధ్యాదీపానికి ఉన్నతమైన స్థానాన్ని కల్పించింది సనాతన ధర్మం. లోకానికి వెలుగుని, తేజస్సుని ప్రసాదించే సూర్యుడు జీవుల మీద దయతో జీవికి వారికి జీవాన్ని, శక్తిని ప్రసాదించడానికి తాను అస్తమిస్తూ ఆ తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. అందుకే సర్వ ప్రాణులకు ప్రాణదాతగా అయిన సూర్యుడి అస్తమనం కంటే ముందుగానే ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. తిరిగి సూర్యోదయం వరకు దీపాన్ని వెలుగుతూ ఉంచడం మన సంస్కృతిలో ఒక భాగమే. దీపం ముమ్మూర్తుల పరబ్రహ్మ స్వరూపమే. వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది, పాప ప్రక్షాళన చేస్తుంది. దీపానికి ఉన్న అద్భుతమైన శక్తే అంధకారాన్ని పోగొట్టడం. అంధకారం అంటే కేవలం చీకటి మాత్రమే కాదు, మనసులోని అజ్ఞానం కూడా అంధకారమే. ఆ చీకట్లను పంచ పటాపంచలు చేసి జ్ఞానాన్ని ప్రసాదించే దేవతే లక్ష్మీదేవి. ఆ అద్భుత శక్తి కలిగి ఉన్న దీపానికే ప్రతీక లక్ష్మీదేవి. అందుకే లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం కూడా ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం ఎలా అయిందన్న దానికి ఒక కథ ఉంది. పూర్వం ఇంద్రుడు దుర్వాస మహర్షి ఆగ్రహానికి లోనై సకల సంపదలు కోల్పోతాడు. అప్పుడు దిక్కు తోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే ఆయన జ్యోతి రూపంలో లక్ష్మీదేవిని పూజించమని సలహా ఇచ్చాడట. ఇంద్రుడు అలా భక్తితో పూజించి తిరిగి తన సంపదలను పొందాలని అప్పటి నుంచే లక్ష్మీదేవి దీపలక్ష్మీదేవి అయిందని చెబుతారు. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఎందుకంటే దీపం మనసులోని తపస్సును పోగొడుతుంది కాబట్టి తమ సోమ జ్యోతిర్గమయ అని ఋషులు ప్రార్థించారు. అజ్ఞానం పోగొట్టి జ్ఞానదీప్తి కలిగించే ఈ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే విశేష ఫలితాలు ఉంటాయట. కృత్తిక నక్షత్రం ప్రాధాన్యత ఉన్న ఈ karthikamasam అగ్ని ఆరాధనకు ముఖ్యమైనది. కృత్తిక అంటే అగ్ని. ఆ అగ్నిని యజ్ఞం ద్వారా ఆరాధిస్తాం. ఏ దేవతకైనా ద్రవ్యాలు అగ్ని ద్వారానే సమర్పిస్తాం. ఆ అగ్నినే సూక్ష్మ రూపమే దీపం. దీపం జీవితగతమైంది. ప్రత్యక్ష దైవాలలో ఒకటైన అగ్నిని దీపరూపంలో ఆరాధించడం అంటే పరోక్షంగా ఆ పరబ్రహ్మని కృతజ్ఞతలు చెప్పడమే కాదు, సమస్త ప్రాణకోటికి లబ్ధి చేకూర్చడమేనని చెబుతారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడు అనే మహారాజు దీపదానం చేయడం వల్ల సంతానాన్ని పొందాడని, వారికి కుమారుడైన శత్రుజిత్తు కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం వల్ల కైలాసాన్ని చేరుకున్నాడని చెబుతారు. కార్తీక మాసం మొత్తం రెండు సంధ్యలలోనూ దీపారాధన చేస్తుంటారు. అయితే ఇందులో సాయం సంధ్యా దీపం మరింత విశిష్టమైంది. సాయంత్రం వేళల్లో శివాలయాలలో కానీ, వైష్ణవ దేవాలయాలలో కానీ దీపాన్ని వెలిగిస్తారు, మంచిదంటారు. ఆలయ ద్వారం, గోపురం, గర్భగుడిలో ధ్వజస్తంభం దగ్గర ఇలా ఎక్కడ దీపాన్ని వెలిగించినా పుణ్యమే. గుడిలో దీపాలను వెలిగించడం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేస్తూ ఉంటారు. వీటితో పాటు రావి, ఉసిరి లాంటి దేవతా వృక్షాల కింద, నదీ తీరాలలో దీపారాధన చేసిన విశేష ఫలితం లభిస్తున్నదని పెద్దల మాట. కార్తీక మాసం అనే కాదు, నిత్యం ఆ పరమాత్మకు దీపారాధన చేయడం తప్పనిసరి అంటుంది శాస్త్రం. అలా నిత్య దీపారాధన కుదరకపోతే కార్తీక మాసం మొత్తమైనా, అది కుదరకపోతే కార్తీక సోమవారాలు, శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి లాంటి తిథుల్లోనైనా దీపారాధనను చేయమని చెబుతారు. ఇది కూడా సాధ్యం కాని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల ఉన్న గుత్తి దీపాన్ని వెలిగిస్తే ఏడాది పొడవుగా దీపాలు వెలిగించినంత పుణ్యం ప్రాప్తిస్తుందని చెబుతారు. ఆవు నేతితో దీపం పెట్టడం అన్నింటికన్నా శ్రేష్టం. అలాగే నువ్వుల నూనెను ఉపయోగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.